ఈ ప్రపంచంలో నష్టానికి వ్యాపారం ఎవరూ చేయరు. ఒకసారి మనం చేసే వ్యాపారంలో నష్టం వస్తే రెండోసారి ఆ వ్యాపారం జోలికి కూడా పోం మనం. కానీ కొన్ని దశాబ్దాలుగా వ్యవసాయం చేసే రైతు నష్టపోతానే ఉన్నాడండి. అతివృష్టి వచ్చినా నష్టమే, అనావృష్టి వచ్చినా నష్టమే. కానీ ఈ nelathalli మీద మమకారంతో, ఈ పొలం మీద ఉన్నటువంటి అభిమానంతో, ఆప్యాయతతో ఆ పొలాన్ని అమ్మకుండా, పొలం మీద ఆదాయం రాదని తెలిసినా మళ్ళీ మళ్ళీ పంటలేసి మళ్ళీ మళ్ళీ నష్టపోతూ ఆ పండిన పంటని చూసి కోటి రూపాయల ఆదాయం వచ్చిందంటే కూడా రాని ఆనందాన్ని తను పండించిన పొలంలో ఉన్న పంటను చూసి ఆనందపడే ఒకే ఒక వ్యక్తి ఈ ప్రపంచంలో రైతు మాత్రమేనండి. అంటే దుక్కిని దున్ని మొక్కను నాటి రక్తమాంసాలను ఎరువుగా చేసి నారుమడులను పసిపిల్లగా సాకి రాత్రి పగలు కాపల కాసి పంట చేలకు ప్రాణం పోసి అహర్నిశలు కష్టపడే అన్నదాతకు వందనం, అపర భగీరథుడికి వందనం. ఆరుగాలాలు కష్టించి అంతర్పంటలు ఎన్నో తీసి పండిన పంటకు రేటులు రాక ఆదుకునేటి నాదుడు లేక దళాదుల దగాకోరుతనంతో చస్తూ బతుకుతూ అనుక్షణం సాగునే నమ్ముకున్న రైతా నీకు వందనం, భూమిపుత్రుడా నీకు వందనం. కర్రు నాగలి కరువైపోయినా, కాడి ఎద్దులు దూరం అయినా, పాడి ఆవులు వెన్ను చూపినా కడుపును పుట్టిన కన్నబిడ్డలే కాడిమోసే కర్మభూమిలో ధర్మమూర్తులై జీవిస్తున్న బుద్ధిజీవులకు వందనం, భూమిపుత్రులకు వందనం. ప్రపంచీకరణ పేరుతో ప్రభుత్వాలు నిన్ను ఎక్కిరించినా, పారిశ్రామికీకరణ పేరుతో పాలకులు నిన్ను దగా చేసినా, పరుల ప్రాణ రక్షణకై ఈ భూమిని తవ్వుతూ బువ్వను పంచుతున్న బుద్ధిజీవుడా నీకు వందనం, భూమిపుత్రుడా నీకు వందనం. పంచభూతాలు సాక్షిగా నింగి, నేల, నిప్పు, గాలి, నీరు, ఈ పంచభూతాల సాక్షిగా తప్పదు తప్పదు పతనం ఎప్పటికైనా ఈ ప్రపంచానికి. అన్నదాత శోకం తగిలి పశుపక్షాదుల జీవం పోయి తప్పదు పతనం ఎప్పటికైనా ఈ ప్రపంచానికి అన్నాడు ఒక కవి. అలాగా అన్నదాతని కాపాడటానికి చట్టాలు ఎన్నున్నా అవి ఆచరణలో తక్కువ అవుతున్నాయి. ఆచరణలో రైతుని కాపాడండి. ఒక రైతు is equal to లక్ష మంది జనాభాకి సమానం. ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి ఈ మనిషి తల్లి గర్భం నుంచి బయటికి వచ్చి ఒక మనిషి తల్లి గర్భం నుంచి బయటికి వచ్చిన తరువాత భూమికి పుడమి తల్లికి పరిచయం అయిన తర్వాత ఆ మనిషి పుడమి తల్లి గర్భానికి అంకితం అయ్యేంత వరకు అనుక్షణం ప్రతిరోజు ఆహారం తీసుకుంటేనే మనిషి బ్రతుకుతాడు. అలాంటి ఆహారాన్ని ప్రపంచ సర్వజన మానవాళికి అందించేటటువంటి ఒకే ఒక వ్యక్తి రైతు. ఆ రైతు తల దించుకునే పరిస్థితి ఈనాడు భారతదేశంలో ఉంది. ఆ రైతు సగర్వంగా తలెత్తుకు నిలబడినప్పుడే ఈ దేశ సంస్కృతి ప్రపంచవ్యాప్తమై అన్నదాత అనేవాడి విలువ, భారతదేశపు రైతు విలువ ప్రపంచానికి చెప్పాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉందన్నది నిజమని మరొక్కసారి ఈ nelathalli ప్రోగ్రాం చూస్తున్నటువంటి హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు సగర్వంగా సవినయంగా మనం చేసుకుంటూ మీ Dil Ramesh.